Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అనంతపురం అలాగే కలికిరి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు 22వ తేదీ జూలై నెల. ముందుగా మనము అనంతపురం మార్కెట్ విషయానికి వస్తే నిన్నటి మీద పోల్చుకుంటే టాప్ రేట్లు అయితే పెరగడం అయితే జరిగింది. ఇంకా ప్రారంభ కాయలు, ఈ పొడి కాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ మినహాయిస్తే క్వాలిటీ ఉండే కాయలు 300 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో 600 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 300 rupees to 600 rupees top price in Anantapuram tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా కలికిరి మార్కెట్ విషయానికి వస్తే ఇక్కడ 15 కిలోల బాక్సు క్వాలిటీ ఉండే కాయలు 300 రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే కలికిరి మార్కెట్లో ఈరోజు 650 రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. 300 rupees to 650 rupees top price in Kalikiri tomato market yard. Okay friends, ఇవి ఈరోజు ఈ రెండు మార్కెట్లలో టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.